స్థానిక సంస్థలు కూడా ఇప్పటిదాకా నిర్వహించలేని పక్షాన కూడా మనం చూడొచ్చు. అంటే స్థానిక సంస్థలలో మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి బీఆర్ఎస్ అంటుంది. లేదు ఖచ్చితంగా మేము ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, మేమే గెలుస్తామని కాంగ్రెస్ అంటుంది. ఇవన్నీ కాదు, మేము ఎలా అయితే ముందంజలో ఉన్నామో స్థానిక సంస్థల్లో కూడా మేమే ఖచ్చితంగా గెలుస్తామని బీజేపీ పార్టీ అంటే తెలంగాణలో ఏది గెలవబోతుంది?
నేను అదే చెప్తున్నా అండి, స్థానిక ఏదైతే ఉన్నాయో ఎలక్షన్స్ అప్పుడు ప్రజలు తీర్పిచ్చే దాని మీద మేము ఆధారపడి ఉంటాం. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా, ఎలాంటి సమస్యలో మేము ఉన్నామని చెప్పినా కూడా మా నాయకులు అక్కడ ఉంటారు. ఆ సమస్యకు పరిష్కారం చేస్తామా, పరిష్కారం కాకపోయినా కూడా ఆ సమస్యను ఎలా తీర్చాలో, ఎంత అధికారంలో ఉన్న నాయకులు ఎంత ఒత్తిడి తీసుకురావాలో మాకు తెలుసు. సో ఇంత మేము పనిచేసిన ఇంత రాజకీయ అనుభవం కలిగిన వాళ్ళు మా పార్టీ నాయకులు. అవినీతి అన్నది మా దగ్గర లేదు. సో అవన్నీ ప్రజలకు తెలుసు కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్స్లో కూడా ప్రజలు మమ్మల్ని గెలిపిస్తారు. మీరు చూసారు, ఎంపీ స్థానాలు ఎన్ని గెలుచుకున్నామో, ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని గెలుచుకున్నామో, ఎమ్మెల్సీ ఎన్ని గెలుచుకున్నామో.
అవును.
ఈరోజు తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పే కదా. మేమైతే దొంగోట్లు కొట్టుకోలేదుగా కాంగ్రెస్ లాగా. లేదంటే ఏమంటారు మద్యము ఎరులే పారించి ఓట్లకి నోట్లకు రోట్ల కట్టలు ఇట్లా వెదజల్లి బీఆర్ఎస్ లాగా మేమైతే అధికారంలోకి రావాలని మేము ఆకాంక్ష లేదు. ప్రజలకు మేము ఒక రూపాయి పంచకుండా వాళ్ళు మాకు స్వస్థంగా వచ్చి ఓట్లు వేస్తే మా నాయకులు ఈరోజు గెలిచారు. ఈరోజు అసెంబ్లీకి వెళ్ళినా, పార్లమెంట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మా నాయకులు చాలా కష్టపడి పనిచేసి ప్రజల సమస్యల మీద వాళ్ళు పోరాడారు కాబట్టి ఇంత మాకు విజయాన్ని మేము చూడగలిగాము. ఇప్పుడు వచ్చే దాంట్లో కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారు తెలంగాణ ప్రజలు. సో దానికి బీఆర్ఎస్ గెలుస్తుందో కాంగ్రెస్ గెలుస్తుంది అన్నది ప్రజలు రేపు ఇవ్వబోయే తీర్పులోనే మనం ఆధారపడి ఉంటుంది.
రైట్.
విజయం వచ్చినా లేదు ఓటమి వచ్చినా తట్టుకుని నిలబడే శక్తి ఎవరికన్నా ఉంది ఏ పార్టీకన్నా అంటే అది ఏకైక పార్టీ మా భాజపా. అది తెలంగాణ ప్రజలకి ఇచ్చారు.
రైట్. ఇప్పుడు ఇంకొక చివరిగా తీసుకున్నట్టయితే మీరు ఒక ఫైర్ బ్రాండ్, అంటే ఏదున్నా సరే కానీ ప్రశ్నించే తత్వం మీలో ఉంది. చివరిగా మీ పరంగా, మీ పార్టీ పరంగా గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
నేను పార్టీ పరంగా అనేదానికంటే కూడా ఒక ఇండస్ట్రీ, ఒక అమ్మాయిగా, ఒక తల్లిగా, ఒక కోడలిగా, బాధ్యత కలిగిన ఒక జర్నలిస్ట్గా, ఈరోజు ఒక పత్రిక అధినేతగా ఇంత ప్రొఫైల్ పెట్టుకున్న నేను ఈరోజు ఒకటే అంటున్నా, తెలంగాణలో పోలీసుల వ్యవస్థని విచ్ఛిన్నం చేసింది గవర్నమెంట్.
పౌరులు.
పోలీసులకు ఇవ్వాల్సిన మర్యాదలు కానీ వాళ్ళకి రావాల్సినవి కానీ ఈ రోజుకి లేదు. ఒక విలేకరులకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ లేదు, వాళ్ళని ఆదుకునే నాదుడు లేదు ఈరోజు మనం చూసుకుంటుంటే. ముఖ్యంగా వీళ్ళెవ్వరు లేకపోతే ఈరోజు ప్రజలకి ఏం జరిగినా ఒక పట్టించుకోవడం కాదు కదా, చూసే ఇది కూడా మన దగ్గర కోల్పోతాం. ఎందుకంటే మీడియా అన్నది మనము ఊపిరి లాంటిది, పోలీసులు అన్నది మన రెండు కళ్ళు లాంటివి. ఈ కళ్ళు లేకున్నా ఊపిరి లేకున్నా ప్రజలకు ఏది కనిపించదు.
మొత్తము అంధకారంలో ఉంటారు. ఎందుకంటే రక్షించాల్సిన పోలీసులు ఈరోజు భక్షించే ఒక పరిస్థితిలో కొంతమంది వ్యవస్థలు మారిపోయారు. ఈరోజు ఒక మంచి వార్త రాయాల్సినటువంటి ఒక జర్నలిస్టు లంచాలకు అమ్ముడుపోయే ఒక సందర్భాలు మనం చూస్తున్నాం. తన వల్ల చాలామందికి బ్యాడ్ నేమ్ రావడము, తన వల్ల ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఎంతోమంది విలేకరులు ఉన్నారు, ఎంతోమంది జర్నలిస్టులు ఉన్నారు, ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. ఎన్నో ఛానల్స్ ఈరోజు తెలంగాణలో మూతపడ్డాయి. దీనికి అన్నిటికీ కారణం గత గవర్నమెంటు, ఇప్పుడున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి చర్యలు మీడియాకి స్వేచ్ఛనివ్వండి, పోలీసులకి రక్షణ ఇవ్వండి, ఫస్ట్ పోలీసులకి రక్షణ ఇవ్వండి. ఎందుకంటే ఒక ధర్నా జరిగితే పోలీసులు కొడుతున్నారు.
హ్మ్.
నీ ఆర్డర్తో, నీ దిక్కుమాల ఆర్డర్లతో నువ్వు ఇచ్చినటువంటి ఇన్ఫెక్షన్స్ తోటి ఆయన చనిపోతే ఆయన కుటుంబం ఏమైంది ఎవరికి పట్టింపలేదు.
హ్మ్.
ఈరోజు ఒక పాకిస్తాన్ కావచ్చు, ఇప్పుడు మనం బార్డర్లో ఒక సైనికుడు ఆయన ఏమైతే మామూలుగా మీడియాలో చూపిస్తున్నారో అయిపోతుంది. అదే ఒక మీడియా కెమెరా దగ్గరికి వెళ్ళి ఆ కెమెరామ్యాన్ లాగా ఒక రిపోర్టర్ మాట్లాడితే ఆయన తల పగిలితే ఆయన కుటుంబం కోసం ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్.
అదే ఒక సెలబ్రిటీ, ఇప్పుడు నాలాంటి కాకుండా నాకంటే ఇంకా హీరోలు కావచ్చు, హీరోలు కావచ్చు, వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం మీరు చూపిస్తున్నారు. అదే ఒక జర్నలిస్ట్ యొక్క కుటుంబం ఏమైందని అడిగే పరిస్థితులు ఉందా తెలంగాణ?
హ్మ్.
నేను ఇవన్నీ ఎందుకు ఆవేదనతో మాట్లాడుతున్నా అంటే కళ్ళారా చూసానండి నేను, నా కళ్ళారా మనం చూసినాం. మోహన్ బాబు గారు ఇష్యూ జరిగినప్పుడు ఆ అన్నకి ఏం జరిగిందో మనం చూసినాం. సో ప్రతి దాంట్లో మీడియాని బలి చేస్తున్నారు, కెమెరాలను బలి చేస్తున్నారు, ఎన్నో ఛానల్స్ మూతపడేలాగా బెదిరిస్తున్నారు. అప్పుడేమో ఆయన బెదిరించిండు ఆ దొరపాలనలో, ఇప్పుడేమో ఈ కుప్పు మేస్త్రి ఇట్లా ఇంత ఇంత తుగ్లకు పాలన ఉందంటే నేను ఒకటే అంటున్నా, మీరు 5 ఏళ్ళు ఉంటారా 10 ఏళ్ళు ఉంటారా కాదు, సచ్చే లోపల ఒక మంచి పని చేస్తామన్న ఒక తృప్తితోటి మీరు అధికారం నుంచి పక్కకి వెళ్ళండి తప్ప ప్రతిరోజు అమనాభూతులు తిట్టించుకుంటూ మీరు తినే రక్తం కూడుతోటి ఎంతోమంది ప్రాణాలు ఉసురు పోసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ యొక్క నడవడిక, మీరు తీసుకున్న నిర్ణయాలు మార్చుకుంటే రేపు నీ మనవడికి, నీ కుటుంబానికి అది మంచి జరుగుతుంది. ఇట్లాంటి గోస పెట్టుకుని ఇంత అన్యాయమైన తిండి, ఇంత అన్యాయమైన పైసా మీరు సంపాదించి మా అయితే ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు బతుకుతారు. కానీ ఇంతమందిని ఆగం చేసిపోయిన ఏకైక ముఖ్యమంత్రిగా నువ్వు చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోతావు. కొంచెమైనా నీలో మార్పు వస్తుందని నేను ఆశిస్తున్నా, భగవంతుడు కోరుకుంటున్నా నేను ఈ సందర్భంగా. ఎందుకంటే ఇప్పటికైనా మారాలి, వ్యవస్థ మారాలి. వ్యవస్థ మారితేనే మనం బతకగలుగుతాం, మన తరతరాలు బతకగలుగుతాం. ఒక ఆడపిల్లని, ఒక 5 ఏళ్ళ ఆడపిల్లని రేప్ చేసి చంపేస్తే ఈరోజు ఎట్లాంటి చర్యలు తీసుకోలేని ఒక దిక్కుమల ముఖ్యమంత్రి. 8 నెలల పిల్లలు రేప్ చేస్తే నువ్వే మీడియా ముందకని వచ్చి మాట్లాడావా? వాడిని నడి రోడ్డు మీద ఉరి తీసావా? వాడి నడి రోడ్డు మీద వాడిని తగలబెట్టగలిగినావా? ఎందుకయ్యా నీకు ఈ ముఖ్యమంత్రి పదవి? ఏం వాంగుకుంటావు అని చెప్పి ఏం ఇంకా ఇంకా ఏం మూటలు కట్టుకుంటావు? మొత్తం వాళ్ళ ఇంటిలో పాది కబ్జాల మీద వచ్చి మా అయితే చంపు, నాకు ఏం భయం లేదు. నా భారతీయ జనతా పార్టీలోకి వచ్చినప్పుడే నేను డిసైడ్ అయ్యా, చావడానికైనా చంపడానికైనా రెడీ.
ఈరోజు మా కిషన్ రెడ్డి అన్న నాకు ఒక్క అవకాశం ఇస్తే నీలో ఉన్న 10 మందిలో ఒక్కడనన్నా చంపేంత దమ్ము ధైర్యం ఉన్నదని నేను. ఎందుకంటే 6 నెలల పిల్ల చనిపోతే మాట్లాడని ముఖ్యమంత్రి నీకెందుకు?
అవును.
అసలు హోమ్ మినిస్టర్ ఎక్కడ పోయింది?
హ్మ్.
ఒక పిల్ల జాబ్ చేసి 18 ఏళ్ళ పిల్ల ఇంటికి రావాలంటే భయపడుతున్నారు. అంత దారుణంగా ఉంది పోలీసు వ్యవస్థ. వాళ్ళు ఫోన్లు చేసి కూడా లేపే పరిస్థితి లేదు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ రిక్రూట్మెంట్ లేదు, స్ట్రెంత్ లేదు వాళ్ళ దగ్గర, జాబులు వాళ్ళ జీతాలు రావట్లేదు. అసలు ఒక చెప్పొద్దు కానీ ఒక కానిస్టేబుల్ జీతాలు ఎక్కడ వస్తున్నాయి? ఎవరికి జీతాలు ఇస్తున్నావు నువ్వు?
హ్మ్.
ఏ ఎట్లాంటి నీ దిక్కుమాలు నువ్వు పెట్టినటువంటి 6 పథకాలలో నువ్వు ఎంత అమలు చేసావో తెలియదు. కానీ ఈరోజు తెలంగాణలోని పోలీసులకు కానీ ఎవరికి కానీ ఎక్కడ ఒక డాక్టర్స్ కానీ ఎవరికి జీతాలు ఇవ్వలేని ఒక నీచమైన పరిస్థితులు ఉంది తెలంగాణ ప్రభుత్వం.
హ్మ్.
ఇప్పటికైనా మారాలని కోరుకుంటున్నా.
Okay. Thank you so much madam. Me అమూల్యమైన సమయాన్ని మాకిచ్చి మీరు ఇంత చక్కటి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు మా ఛానల్ తరపు నుంచి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you, thank you, thank you so much.
okay. చూశారు కదా మేడం గారు అన్నట్టు కూడా తెలంగాణలో ఏ పథకాలు అమలు కావట్లేదు. చిన్నపిల్లని రేప్ చేసినా కూడా పట్టించుకొని ముఖ్యమంత్రి ఎవరు అని అంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పొచ్చు అని అంటున్నారు. ఇలాంటి పరిపాలన ఎక్కడా చూడలేదు. అసలు ఇలాంటి పరిపాలన కూడా చేయడం మంచిది కాదు. త్వరలో 6 గ్యారంటీలు అన్నావు కదా, అది ఖచ్చితంగా ప్రజల దాకా తీసుకెళ్ళి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి కూడా సత్య చౌదరి గారు అంటున్నారు. మరి చూద్దాం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు ఇంకా అన్ని సంక్షేమ పథకాలు కూడా ప్రజల దాకా వెళ్తున్నాయా లేవా అనే దాని మీద మరి ఒకసారి చూద్దాము. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.